tholi ekadasi, శయన ఏకాదశి, ప్రథమైకాదశి, gopadma vratham, హరిశయనోత్సవం, tholi ekadasi ప్రాశస్త్యం, విశిష్టత, వ్రతం పాటించాల్సిన విధి విధానాలు తెలుసుకుందాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడడం ప్రజలకు అలవాటు. ఏడాది పొడుగునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశులలో ఆషాఢ శుక్ల ఏకాదశినే తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా అంటారు. ఎందుచేతనంటే పూర్వకాలమందు ఈ తొలి ఏకాదశితోనే సంవత్సర ప్రారంభంగా కూడా చూచేవారట. ఈ రోజును శయన ఏకాదశి కూడా అని పిలుస్తారు. ఎందువలననగా శ్రీ మహావిష్ణువు ఆ రోజు నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు yoga nidra లో ఉంటారని, నాటి నుండి శ్రీహరి భక్తులు కామ క్రోధాదులు వర్జించి ప్రయాణాలు చేయకుండా ఒకే చోట ఉండి శ్రీహరిని అర్చిస్తూ తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి వరకు ఆ నాలుగు మాసములు చాతుర్మాస వ్రతం చేయుట కూడా మన భారతీయ సంప్రదాయాలలో ఒకటి. ఆ రోజు శ్రీహరి శేషతల్పంపై నుండి మేల్కొంటారు. ఈ చాతుర్మాస్య దీక్షను సన్యాసులు మాత్రమే కాదు, సంసారులు, వయోలింగ భేదములు లేకుండా భక్తులందరూ దీనిని ఆచరిస్తూ ఉంటారు. ఈ తొలి ఏకాదశి నాడు gopadma vratham చేయుట ఎంతో విశిష్టమైనదిగా చెబుతారు. ఈ గోమాత పూర్తిగా విరాట్ పురుషుని రూపంతో పోల్చబడింది. గోవునకు ముఖం నందు వేదాలు, కొమ్మలయందు హరిహరులు, కొమ్ముల చివర ఇంద్రుడు, లలాటమున ఈశ్వరుడు, కర్ణములందు అశ్వినీ దేవతలు, నేత్రములందు సూర్యచంద్రులు, దంతములయందు గరుడు, జిహ్వయందు సరస్వతి, ఉదరమునందు స్కందుడు, రోమకూపములందు ఋషులు, పూర్వభాగమునందు యముడు, పశ్చిమ భాగమునందు అగ్ని, దక్షిణ భాగమున వరుణ కుబేరులు, వామ భాగమునందు యక్షులు, ముఖమునందు గంధర్వులు, నాసాగ్రమందు పన్నగలు, అపానమున సరస్వతి గంగా తీర్థంబులు, గోమయంబున లక్ష్మి, పాదాగ్రంబున కేచరులను అంబా అంటూ అరిచే అరుపులో ప్రజాపతి స్తనములందు చతుస్సాగరములు ఉన్నట్లుగా వర్ణింపబడెను. కావున గోవును పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లేనని, సమస్త తీర్థములలో పుణ్యస్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుందని గోమాతకు ఇంత పూజ్యస్థానమిస్తూ అథర్వణ వేదంలో, బ్రహ్మాండ పురాణంలో, మహాభారతంలో, పద్మ పురాణంలో ఇలా ఎన్నో గాథలు ఉన్నాయి. అట్టి గోమాత నివసించే గోశాలను ఈరోజు తొలి ఏకాదశి దినమందు మరింతగా శుభ్రం చేసి అలికి ముత్యాల ముగ్గులతో రంగవల్లికలను తీర్చిదిద్ది గోశాల మధ్య భాగమందు బియ్యపు పిండితో ముప్పై మూడు పద్మాల ముగ్గులు పెట్టి శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ మహావిష్ణువు ప్రతిమను ఆ పద్మములపై నుంచి వారిని విధి విధానంగా పూజించి పద్మానికి ఒక్కొక్క అప్పడాన్ని వాటిపై ఉంచి ఆ అప్పడాలను వాయనాలను దక్షిణ తాంబూలాలలో బ్రాహ్మణుని సంతుష్టిని గావించి గోమాతను పూజించు వారికి సకల అభీష్టములు తప్పక నెరవేరుతాయని చెప్పబడింది. అలా gopadma vratham చేయాలి. ఇంత పుణ్యప్రదమైన తొలి ఏకాదశి పర్వదినం శుభప్రదంగా జరుపుకుందాము. tholi ekadasi ప్రాశస్త్యం, విశిష్టత, వ్రతం పాటించాల్సిన విధి విధానాలు. ప్రథమ ఏకాదశి అను సంస్కృతి నామాన్ని బట్టి తెలుగువారు దీనిని తొలి ఏకాదశి అని వ్యవహరిస్తున్నారు. సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు, అందున అధిక మాసంలో ఇరవై ఆరు ఏకాదశులు వచ్చిన ప్రథమ ఏకాదశి మహా ఏకాదశి అని ఈ ఒక్క ఏకాదశిని గొప్పగా చెప్పడానికి కారణాలు ఉన్నాయి. సంవత్సరానికి అయనములు రెండు, అందున దక్షిణాయన పుణ్యకాలం యందు పండుగలు అధికంగా వస్తాయి. అంతేకాక ఆరోగ్యం కోసం నియమాలు ఎక్కువగా పాటించాల్సిన అవసరం రీత్యా పెద్దవారు అనేక వ్రతాలు పెట్టారు. అట్టి పండుగలను ప్రారంభం ఈ ఏకాదశి నుంచే. ఇంకో విధంగా చూస్తే చాతుర్మాస్య దీక్ష దినాల ఏకాదశుల్లో మొదటిది కావడం వలన కూడా దీనికి ప్రథమ ఏకాదశి అని పేరు వచ్చింది. అసలు ఈ తొలి ఏకాదశి పండుగ గురించి బ్రహ్మ వైవర్త పురాణంలో వివరంగా ఉంది. ఈ ఏకాదశి విశిష్టమైనది, విష్ణుమూర్తికి ప్రియమైనది. ఈరోజు హరిశయనోత్సవం జరుపుతారు. శేషశాయి అయిన లక్ష్మీనారాయణులిరువురిని కూడా భక్తితో శ్రద్ధగా పూజిస్తారు. కనీసం ఈనాడు ఏకభుక్తమైన ఉపవాసం ఉంటారు. ఈ రోజు నుంచే చాతుర్మాస్య వ్రతారంభం. శివ విష్ణు భక్తులిద్దరూ చేసే వ్రతమిది. ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడడం ప్రజలకు అలవాటు. ఏడాది పొడుగునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశులలో ఆషాఢ శుక్ల ఏకాదశి తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సరారంభంగా పరిగణించేవారు. వానకారు మొదలైతే అనారోగ్యాలు తలెత్తడం సహజం. శరదృతువు యమదంష్ట్రిక. ఉత్తరాయణం కన్నా దక్షిణాయనంలో పండగలు పబ్బాలు ఎక్కువ. లంకనం పరమౌషధం అనే ఉపవాస దీక్షకు నాంది తొలి ఏకాదశి. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తి పొందింది. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మరునాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించిన తరువాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని నమ్మకం. ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడంటారు. దానిని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేసేవారు. తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడగు మురాసురునితో యుద్ధంలో గెలవలేక అలసిపోయిన విష్ణువు తన శరీరం నుంచి జనింపజేసిన కన్యకనే ఏకాదశి అంటారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించే రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి ఏకాదశి పూట పొందుకోరిన రంభను తిరస్కరించాడట. ప్రస్తుతం మఠాధిపతులు సన్యాసం తీసుకున్న వారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. చాతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు నాలుగు నెలల పాటు ప్రయాణాలు చెయ్యరు. కామక్రోధాదులను విసర్జిస్తారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. జొన్న పేలాలు బెల్లం కలిపి దంచి పిండి చేస్తారు. రైతులు ఆ రోజున ఖచ్చితంగా పేలపిండి తింటారు. ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. ఏకాదశి రోజున శ్రీహరిని పూజించడం మంచిది. ప్రతి నెల వచ్చే ఏకాదశి రోజున శ్రీహరిని పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. ముఖ్యంగా ఆషాఢమాసం వచ్చే తొలి ఏకాదశి రోజున ఒంటి పూట భోంచేసి శేషశాయి అయిన లక్ష్మీనారాయణమూర్తిని స్తుతిస్తే కోటి పుణ్యాల ఫలం లభిస్తుందని విశ్వాసం. ఆషాఢమాస తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి శ్రీహరిని నిష్ఠ నియమాలతో పూజించాలి. పూజ గదిని శుభ్రం చేసుకొని విష్ణుమూర్తి ప్రతిమకు లేదా పటానికి పసుపు కుంకుమలు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. తర్వాత చక్కెర పొంగల్ని నైవేద్యంగా పెట్టి కర్పూర హారతి ఇవ్వాలి. ఏకాదశి వ్రతం ఆచరించేవారు కాల్చి వండినవి, మాంసాహారం, పుచ్చకాయ, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినుములు తీసుకోకూడదు. అదేవిధంగా మంచంపై శయనించడం చేయకూడదని పండితులు అంటున్నారు. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విష్ణుమూర్తి నాలుగు నెలల పాటు క్షీర సముద్రంలో శేషసాయిపై పండుకొని కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేలుకుంటాడని పురాణాలలో చెబుతారు. అంటే వ్రతం tholi ekadasi నుండి నాలుగు నెలల పాటు చేస్తారు. ఇంకొక పౌరాణిక గాథలో విష్ణుమూర్తి ఈ రోజు నుంచి కూడా పాతాళ లోకంలోని బలిచక్రవర్తి ద్వారం వద్ద ఉండి కార్తీక శుద్ధ ఏకాదశికి తిరిగి వస్తాడని అంటారు. అయితే క్షీర సముద్రంలో విష్ణుమూర్తి శయనించడం వల్ల హరి శయన ఏకాదశి అనే పేరు కూడా ఉంది. అలాగే శయన ఏకాదశి అని కూడా అంటుంటారు. ఆంధ్రప్రదేశ్లో ఈ తొలి ఏకాదశి అత్యంత భక్తి శ్రద్ధలతో చేస్తారు. ఎందుకంటే పండుగల ప్రారంభానికి పండుగ పండుగగా తినకూడనివి, విసర్జించవలసిన పదార్థాలు: గుడం, తైలం, కాల్చినవి, మాంసాహారం, కొత్త ఉసిరి, చింతపండు, పుచ్చకాయ, గుమ్మడికాయ, తేనె, పొట్లకాయ, ఉలవలు, తెల్ల ఆవాలు, మినుములు. మంచంపై పడుకొనుట, బయట భుజించుట తగవు. ఈ నాలుగు నెలలు ఇవన్నీ పనికిరానివిగా గుర్తించాలి. బుద్ధుడు చాతుర్మాస్య వ్రతం ఆచరించినట్లు జాతక కథలలో చాలా చోట్ల చెప్పబడింది. జైనులు చాతుర్మాస్య వ్రతాన్ని వారు పాటిస్తారు నేటికి. అసలు ఆషాఢమాస శుక్లపక్ష ఏకాదశి నాడు ఉపవాసం ఉండి చాతుర్మాస్య వ్రతకల్పం ప్రారంభించాలని భగవంతుడు యుధిష్ఠిరునకు చెప్పినట్లు అందున్నది. ఈ వ్రతంలో పిప్పల వృక్షం ప్రధానమంటే ఆ వృక్షానికి ప్రదక్షిణ, దేవాలయాల్లో దీపారాధన. ఈ వ్రతంలో సరస్వతీ పూజ కూడా ఉంది. శ్రీనారాయణ స్తుతి. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం. అంటే అనంత శిరస్సులు, అనంతమైన నేత్రములు కలవాడు, విశ్వమంతటికి సుఖములు కలిగించేవాడు, సర్వప్రాణులను ఆధారభూతుడు, శాశ్వతుడు, అన్ని లోకాలకు శుభములను కలిగించేవాడు, మంగళకరుడు, మోక్షప్రదాత అయిన శ్రీ మహావిష్ణువుకు నమస్కారం. అసలు చాతుర్మాస్య వ్రతం అంటే ఏమిటి? ఈ నాలుగు నెలలు విష్ణుమూర్తిని ధ్యానిస్తూ గడపాలి. విష్ణువును నివేదన చేశాకనే ఆహారం తీసుకోవాలి. యతులకు ఇది చాలా ముఖ్యమైన వ్రతం. గృహస్థులు కూడా ఈ వ్రతాన్ని చేయొచ్చు. బౌద్ధులలో చాతుర్మాస్యం. చాతుర్మాస్య వ్రతం హిందువులలోనే కాక బౌద్ధ మతస్థులలో కూడా ఉంది. వారికి జూలై నెలలో ఏదో ఒక రోజున బర్మియు వాసో అనే మాసం ఆరంభమవుతుంది. ఆ వాసో మాసపు పూర్ణిమ రోజున బౌద్ధులు చాతుర్మాస్య వ్రతం మొదలవుతుంది. బౌద్ధుల చాతుర్మాస్య వ్రతంలో వాసో వృక్షం, పంచశీల పఠనం రెండూ ప్రధానంగా ఉంటాయి. అయితే ఈ సంవత్సరంలో వచ్చే ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండలేకపోయినా చాతుర్మాస్యాలలోని ఎనిమిది ఏకాదశులు కదా, నాలుగు నెలలకి ఏకాదశులైనా మనం ఉపవాసం ఉంటే మంచిది. అయితే యతులకు ఈ వ్రతం ఆచరించడానికి కొన్ని సూచనలున్నాయి. వ్యాస మహర్షిని పూజించాలి, ముండనం చేయించుకోవాలి. మరలా వ్రతం సమాప్తమయ్యే వరకు క్షవరం పనికిరాదు. చాతుర్మాస వ్రతం అయ్యేదాకా నిమ్మ పళ్ళు, బొబ్బర్లు, ముల్లంగి, గుమ్మడి, చెరకు వీటిని వర్జించాలిట. మొదటి నెల కూరలు, రెండవ నెల పెరుగు, మూడవ నెల పాలను, నాలుగవ నెల ద్విదళ పత్ర శాకములను అన్నంతో అధరవులను వాడచ్చు. కూరలు, పచ్చళ్ళు మొదలైనవి ఏవీ తీసుకొనకూడదు. ఇవన్నీ శరీర స్వాస్థ్యం కోసమే. సన్యాసి అంటే ఒక్కొక్క రాత్రి ఒక్కొక్క ఊరిలో గడిపేటటువంటి వాడై అతన్నే గ్రామైక రాతడు అంటారు. అయితే వర్షాకాలం నాలుగు నెలలు అతడు ఒక్కచోట గడపవచ్చును. అలా గడపడాన్ని చాతుర్మాస్య వ్రతంగా పేర్కొంటారు. అయితే ఈరోజు నుంచి నాలుగు నెలల పాటు ప్రతిదినం ఆవుల కోష్టాన్ని పరిశుభ్రం చేసి అలంకరించి బియ్యపిండితో ముగ్గు వేసి గంధ పుష్పాలతో పూజించి ప్రదక్షిణ నమస్కారాలు చేసి పద్మాలు ఎన్ని ఉన్నాయో అన్ని అప్పములను వాయనాలుగా బ్రాహ్మణులకు ఇవ్వాలి. కొట్టాల నడుమ మండపం ఏర్పరిచి అందులో విష్ణు ప్రతిమ నుంచి ఆరాధించి గోవుల్ని పూజించాలి.
సతీ సక్కుబాయి ముక్తి పొందిందని ప్రథమ ఏకాదశి నాడే అని మహారాష్ట్రలో ఆ మహాసాధ్వి గుర్తుగా పండరీపురంలో పెద్ద జాతర జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్లోనూ అత్యంత ఘనంగా అన్ని వైష్ణవాలయాల్లో ఈనాటి రాత్రి విష్ణుశయన వ్రతాలు చేస్తారు. ఈనాటి నుంచి నాలుగు మాసాల పాటు ప్రతిదినం పురాణ గ్రంథాలు పఠిస్తారు. చాతుర్మాస్యం. ఆషాఢశుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. ఆ రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారు. చాతుర్మాస్య వ్రతం అంటే నాలుగు నెలల పాటు అనుష్ఠించవలసిన వ్రతం అని అర్థం. కొందరు రెండు నెలల కాలమే ఈ వ్రతాన్ని పాటించి అర్ధ చాతుర్మాస్యం అనే పేరుతో చేస్తున్నారు. ఈ వ్రతాచరణకు స్త్రీ పురుష భేదం కానీ జాతి భేదం కానీ లేదు. వితంతువులు, యోగినులు మొదలైన వారెవరైనా చేయవచ్చును. ఇది హిందువులతో పాటు జైన, బౌద్ధ మతస్థులు ఉండే సమాజంలోనూ ఆచరణలో కనిపిస్తుంది. ఈ వ్రతం చేస్తే సంవత్సర కాల పాపాలు పోతాయని, చెయ్యని వారికి పాపాలన్నీ సంక్రమిస్తాయని ఓ విశ్వాసం. ఆరోగ్య సూత్రం. ఈ వ్రతం వ్రతాచరణ చేసేవారి ఆరోగ్య పరిరక్షణ కోసమే అని ఓ పరిశీలన. ఆషాఢం నుంచి నాలుగు నెలలు వర్షాలు బాగా పడుతుంటాయి. నేల బురదమయం అవుతుంది. ఇలాంటి తేమ వాతావరణం వ్యాధులను కలిగించే సూక్ష్మక్రిముల వ్యాప్తికి అనువుగా ఉంటుంది. చాతుర్మాస్య వ్రతంలో పాటించే ఆహార విహారాది నియమాల ద్వారా రోగాల బారిన పడకుండా జాగ్రత్త పడచ్చు. చరిత్ర. ఈ చాతుర్మాస్య వ్రతం ఆచరించడం అనేది ఇటీవల కాలంలో వచ్చింది కాదు. యుగ యుగాలుగా ఆచరణలో ఉందని భవిష్య స్కాంద పురాణాలలోని కథనాల వలన అవగతమవుతుంది. ఒకప్పుడు ఇప్పటిలాగా కాక నాలుగు నెలల పాటు సాగే ఋతువులు మూడే ఉండేవట. అనంతర కాలంలో రెండేసి నెలల పాటు ఉండే ఆరు ఋతువులుగా అవి మారాయి. తొలినాళ్లలో వర్ష, హేమంత, వసంత అనే మూడు ఋతువులు మాత్రమే ఉండేవి. వర్ష ఋతువుతోనే సంవత్సరం ఆరంభమవుతూ ఉండేది. ఈ కారణం వలన సంవత్సరానికి వర్షం అనే పేరు వచ్చింది. సంవత్సరానికి మూడు ఋతువులున్న ఆ కాలంలో ఒక ఋతువు ప్రారంభంలో ఒక్కో యజ్ఞం చేస్తుండేవారు. ఆషాఢ పూర్ణిమ నుండి వరుణ ప్రఘాస యజ్ఞం, కార్తీక పూర్ణిమ నుండి శాకమేధ యజ్ఞం, ఫాల్గుణ పూర్ణిమ నుండి వైశ్వ దేవయజ్ఞం చేస్తూ ఉండేవారు. ఆనాటి ఆషాఢంలో చేసే యజ్ఞమే అనంతర కాలం నాటికి చాతుర్మాస్య వ్రతంగా మారి ఆచరణలోనికి వచ్చిందని పెద్దలు చెబుతున్నారు. చాతుర్మాస్య వ్రతం పాటించేవారు ఆహార నియమాలలో భాగంగా శ్రావణ మాసంలో ఆకుకూరలను, భాద్రపద మాసంలో పెరుగును, ఆశ్వయుజ మాసంలో పాలను, కార్తీక మాసంలో పప్పు పదార్థాలను విధిగా వదిలిపెట్టాలి. వాటిని ఆహారంగా ఏమాత్రం స్వీకరించరాదు. వ్రత నియమాలు. ఈ నాలుగు మాసాలు తాను నివసించే గ్రామం యొక్క ఎల్లలు దాటరాదు. ఈ కాలంలో అరుణోదయ వేళ స్నానం చేయడం అవసరం. వ్రత కాలంలో బ్రహ్మచర్యం, ఒంటి పూట భోజనం, నేలపై నిద్రించడం, అహింస పాటించాలి. ఇష్టదేవతలకు చెందిన దివ్య మంత్రాన్ని అక్షర లక్షలుగా జపించాలి. ఏదైనా ఒక ఉపనిషత్తును పఠించాలి. భగవద్గీతలోని కొన్ని అధ్యాయాలను కంఠస్థం చేయాలి. యోగ సాధన చేయడం శ్రేయస్కరం. దాన ధర్మాది కార్యాలు విశేష ఫలాన్నిస్తాయి.
వ్రత వృత్తాంతం. చాతుర్మాసాలు అంటే ఆషాఢ శుక్ల ఏకాదశి నుంచి కార్తీక శుక్ల ఏకాదశి వరకు గల సమయం నాలుగు నెలలు. క్షీరసాగరంలో శ్రీ మహావిష్ణువు ఈ నాలుగు నెలలు శయనిస్తాడు. విష్ణువు శయనించే కాలంలో సాధకులు భూశయనం చేయడం, ఆకుకూరలు, వెల్లుల్లి, సొరకాయ, టమాటా, ఆవ నూనెల సేవనం మానివేయడం, నిరంతర జప తప హోమ పురాణ కథా శ్రవణాలలో కాలం గడపడం, రోజు ఒకే పూట భోజనం చేయడం, ఏకాదశులలో పూర్తిగా ఉపవాస దీక్ష చేయడం వంటి దీక్షా ధర్మాలను పాటిస్తారు. పీఠాధిపతులు, దీక్షితులు ఒకే స్థానంలో నివసించడం, క్షురకర్మలు నివేశ నిషేధించడం వంటి నియమాలు పాటిస్తారు. శ్రావణ భాద్రపద మాసాలు గృహస్థుల నియమాలు సరైనవని పద్మపురాణం తెలుపుతుంది. భాద్రపద కృష్ణ ఏకాదశిని అజా ఏకాదశి అంటారు. ఇది సమస్త పాపాలను తొలగిస్తుందంటారు. హరిశ్చంద్ర మహారాజు సత్యం ధర్మం తప్పక తన భార్యకు దూరమై అనేక ఇక్కట్లు పాలైనప్పటికీ చాతుర్మాస్య వ్రతాన్ని మరువలేదని, చివరకు విజయం చేకూరిందని చెబుతారు. చాతుర్మాస్య దీక్షలో gopadma vratham గురించి మూడు పురాణ గాథలు వాడుకలో ఉన్నాయి. నారేళ్ల నాచి కథ. ఒకసారి కైలాసంలో శివుని చేత మెత్తదనాన్ని చూసిన పార్వతీ చేయి మెత్తగా మృదువుగా ఉండడానికి కారణం అడిగింది. పరోపకారం చేయడం వల్ల చేతులు మెత్తగా ఉంటాయని శివుడు చెప్పాడు. అందుకే ఎముకలేని చెయ్యి అని దానం చేసేవారిని వర్ణిస్తారు. పార్వతికి పరోపకార సేవ చేయాలనే కోరిక కలిగింది. మారువేషంతో భూలోకానికి వెళ్ళింది. నారేళ్ల నాచి అనే పేరు గల గర్భిణీకి చేయూతనిచ్చి సేవ చేసి పదకొండు రోజుల తరువాత సకల ఐశ్వర్యాలు కలగజేసి చాతుర్మాస్య గోపద్మ వ్రతాన్ని తెలిపి అంతర్ధానం అయిపోయింది. ఐదేళ్ల తర్వాత అమ్మకు నారేళ్ల నాచి పరిస్థితి తెలుసుకోవాలనిపించింది. అప్పుడు నారేళ్ల నాచి గోపద్మ వ్రత ఉద్యాపన చేసుకుంటుంది. పార్వతి ఓ ముసలమ్మ రూపంలో వచ్చి మంచినీళ్ళు అడిగింది. నారేళ్ల నాచి కోపంతో ఆమెకు బయట తొట్టిలో నీరిమ్మని తన వారితో చెప్పింది. అవమానపడిన పార్వతి తిరిగి శివు దగ్గరకు వెళ్ళి ఆమెకు ఐశ్వర్యం లేకుండా చేయాలని కోరింది. అది సాధ్యపడదన్నాడు శివుడు. విష్ణువు తానేం చేయలేనన్నాడు. చివరికి నారదుడు వెళ్ళి నారేళ్ల నాచికి తెలిపాడు. తన అపరాధాన్ని గ్రహించి భక్తురాలు వెంటనే పార్వతీ పరమేశ్వరులకు పాయసం, గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం చేసి క్షమించమని కోరింది. పార్వతీ పరమేశ్వరులు ఆమెకు సకల ఐశ్వర్యాలు అందించారు.